ఏనా
ఆడోళ్ళు ఆడోళ్ళు అక్కడ మగోళ్ళు ఆడ ఉన్నారు, మగోళ్ళు అక్కడ ఆడోళ్ళు ఆడ ఉన్నారు.
చినిగిన గుడ్డలు వేసుకోండి ఎందుకు? బొచ్చుల ఏం బొచ్చులని బట్టలు ఉతికేది ఏ నేనైతే? హే
ఎవరు పోతుంది?
నిన్ను రెచ్చగొట్టి కుటుంబాలు తెస్తున్నాడు.
రెచ్చ రెచ్చ కొట్టుకోమను, ఇది కూడా పడాలా.
ఏది అది
చెల్లు
దాన్ని పడితే తంతారు మళ్ళీ.
రమ్మను.
ఎస్ఐ గారు కొత్త ఎస్ఐ కొత్త రాళ్ళు మామూలు కూడా
కొత్త నేల కొడుతుంది ఎస్ఐ గారు. పో
వేరు వేరు ఉంది.
పోరా ముండా.
ఏంది అబ్బాయి? ఆ అబ్బాయిని పిలు, నరసింహస్వామిని పిలు. ఏం నరసింహస్వామి ఎక్కినాయా ఏంది ఏమన్నా పొద్దున్నే మెంటలో?
ఏంటది ఎక్కిన వాళ్ళు ఎవరో రమ్మను.
నువ్వే
గడ్డం తీపించుకోవట్లేదుగా మరి,
ముక్కంట్లే ముక్కంట్లే. ఆడ అక్కడ ఆడోళ్ళు వెలిచారంట, ఆడోళ్ళకి ముక్కు ఉందంట
డబ్బులు అయితే అని
ఇప్పుడు కాదు కాదు అడగారు, నాకు అటు నా ఇష్టం,
అంతే.
నీ గడ్డం తీయించుకున్నానంటే మరి ముసలోడు వాళ్ళకి ఎందుకు గడ్డం?
నాకు అటు నా ఇష్టం. ముసలు ముసలోడికి నాకు అటు ఎట్టుంటే మీకెందుకు?
ముసలోడు నువ్వేమన్నా డైరేస్తున్నావు.
డైరీ అయిపోతే ఇటు చేసుకొని తిరిగానా?
లుంగి కట్టాలిగా వయసు.
రమాదేవి ఏది నువ్వు కూడా చూడు టేపు.
గజనీ యాత్ర రాములు తప్పులు
గజని గజని ఇతని పేరైతే గజనీయా?
వాళ్ళ గజని
ఎవరు మీ ఇంటి ఎదురు కాదు గజని?
మొన్న పడి మేము లేకపోతే చాలా భోజనాలు కూడా అయిపోయాయి, భోజనాలు కూడా అయిపోయాయి.
ఇప్పుడు నీకు పడే
అడుగు రాయి నేను లే పంపించా ఉరికింది వాసనగా.
ఇదిగో జాటగాడు ఇప్పుడు అన్నది వాడే తేడా బొమ్మకి ఎలా తెస్తానని ఇప్పుడు ఇది పడే
పడితే ఊళ్ళో ఉండేవాడే
ఎవరన్నా కొడక.
ఆడ పడితే ఆడ పతుల్లో బెరగొడకాడే ఉండేది నువ్వు.
అరే రా, నీ బరగొడి పిల్లగా నీ అమ్మ ఆడింగోలిందంగా రాదా కొడక.
మరి నీకెందుకు నేను బండి పెట్టుకుని నీకెందుకు కాగలరా? నీకేం మూడింది ఇప్పుడు
మూడిందా?
అరే మూడు
మూడు శాఖలు చేసినావు. నిన్ను కలిగించిందా?
కొడుకు నీ అక్క దెబ్బకే కలిసి నా కొడుకు కేడా బొమ్మకి ఎలా తెస్తాను నా కొడుకు?
నిన్ను కలిగించిందా? నువ్వు ఎందుకు బండి ఆడతాను? నువ్వు ఎందుకు తిట్టా?
ఎవరినా ఏ ఎవరు బండి అదే?
బండి ఆడతా నువ్వు ఎందుకు తిట్టా? వాడు సుల్లిగాడు బండి కూడా నాటకాలు ఇంకొక తొక్కుడు కాదు.
నా సిల్లుగాడు బండి నువ్వు రా తొక్కుతారా కొడక.
వాడిని బతిలేస్తున్నావు నువ్వు.
పిచ్చి కొత్తనాయి,
నిలబడి
పిచ్చుకొక్కలు మాత్రం
పుచ్చుకొచ్చిందే ఎవడు నీ అమ్మ ఆడింగొద్దని దొంగ. అరే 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 పిచ్చుకో
పిచ్చుకొక్కలు మాత్రం బండి చేపాదా
పిచ్చి కుక్కలా
మర్చికొచ్చింది నీ అమ్మ ఆడింగొద్దని దొంగ.
నరమ్మ ఎందుకులే వాడితే పని
నరవకరా
పడకే మొన్న పడక కూడా మళ్ళీ పదిహేను రోజులు అయింది ఎవడు కొట్టక.
ఊరే
చేస్తుంటే రెండు రోజులు మూడు రోజులకి సైలెంట్.
వాడు ఆడిపోకలమ్మ నన్ను వేసే నా కొడుకు ఎవడురా?
మొన్న ఎందుకు ఊరికి గొంతులో పడి ఊరికి
వాడి వాడి గొంతు పిల్లని దొంగ.
మామూలుగా పోయిండు తెచ్చిండు
వాడు నీ అమ్మని కొట్టే నాకు ఎవడు నువ్వు?
ఎవరు అరదే?
గజని ఏరమాల కృష్ణ ఆడికొచ్చి
ఆహా, ఏరమ్మల కృష్ణానా?
నీ అమ్మ ఆడింగి బొక్కని దొంగ.
ఇట్లా ఇట్లా చూడ ఇంత పడి అన్యాయం గొంతులో
ఇట్టుపోయి ఇట్టుపోయి మోసం తప్పుడు కొట్టుకుంటున్నారు నా కొడక. నీ అమ్మ చెడు కొద్దని దొంగ.
బాగానడా
బాగా కొట్టినాడు. కాదు కాదు పోయింది
చాటిపోయిన వాడు
పుట్టిందా?
మళ్ళా అట్ట మా సుబ్కాడి కూడా వెళ్ళిపోయింది.
ఆడి అమ్మ ఆడింకొద్దని దొంగ. అమ్మో వాడి అమ్మ ఆడింగి పూకుల్ని దొంగ.
ఏం గట్టి బాగా తిన్నైంది అయితే.
ఆ రోజు బాగానే పడింది.
బాగానే పడి.
సర్కాసు వాళ్ళు అదురు పోయి
సరదాని ఆకులు పీక్కున్నారు, ఈడేమన్నా పీక్కున్నాడు.
సరకాసులే తడుచుకున్నారా?
దెబ్బకి
ఏ గజని ఎంత కొట్టుడు కొట్టిండు అయితే.
అబ్బో
మామూలు కొట్టలే. రెండు రోజులు తిరగ, రెండో రోజు బజార్లో కూడా కాని రాలే మళ్ళీ.
అబ్బా,
ఏడొచ్చు నువ్వు బజార్ రెండో రోజు
అందుకని మూడు నాలుగు రోజులు, అందుకని ఇలా వారం రోజుల నుంచి పెద్ద కనపట్ల.
ఎవడో పదారు పెళ్ళాని దంగా
ఓ
ఎవడు నీ అమ్మ ఆడింగి వచ్చిందంగ పో
ఎందుకు
నీ పదాన్ని వచ్చా సుల్లే
కాదు కాదు, మొన్న
ఆడింకొస్తావా మడ్డ.
కన్నా ఉన్నాడుగా, కన్నా కన్నా మా బాదరికి వచ్చి ఏళ్ళు తెస్తారా అండు.
కన్నా కన్నా కొట్టింది ఇంక రాలేదా?
ఏంది అది? వారం వారం మళ్ళీ వారం తప్పెత్తాడు రే.
ఏంది అది వాళం వాడిని వచ్చిన సుల్లో.
వారానికి అప్పుడప్పుడు వచ్చేది పడుతున్నారు, షార్ట్ షార్ట్ పడుతున్నారు. ఇంకా ఎవరైనా తగ్గిద్ది, అంత ఉండదు.
అంత ఊపు ఉండదా?
ఏం పీకుతావు నువ్వు? ఏరా ఏమన్నా పీతావురా?
సెంటర్
అమ్మరే
సెంటర్కి రా అంటుండగా,
అది షట్టర్ పోవడం రారా.
ఇది సెంటరేగా, సెంటర్లోనే ఉండా నేను.
అరే దారాముండా,
చంద్రపాటి సెంటరా? ఓ ఆడ చాలా మంది ఉంటారు తంతారేక మళ్ళీ ఇది ఆడైతే.
అరే చంద్రబాబు బీగుతావా, ఉచ్చిపేద బీగుతావా, నంద్యాల బీగుతావా, అరే విజయవాడ బీగుతావురా?
ఓ ఇన్నూరులో కదా.
అరే ఎక్కడ బీగుతావు?
ఏది నరసింహస్వామి?
ఆ మందులో పోయి ఎవరు వస్తారు తాగండి. ఏ నర్సురా ఇది తప్ప?
అంతే అంతే, తప్పలేదు. గజని ఎందుకు కొట్టిండు? కాదు, గజని ఎందుకు కొట్టింది? ఎందుకు గజని ఎక్కువ ఆగిండా?
నేనే తప్పించింది.
మన ఊరోళ్ళకి మొత్తానికి మెంటలే అంటుంది ఏంది ఆమా?
సరే మెంట్లో ఎవరు మా పిచ్చాధిపతి జారమను. ఏ డాక్టర్ గారు నాది నాకు అర్థమై ఉందిగా, నన్ను పిచ్చాతి పిచ్చాధిపతిలో జారమను.
అంతే. ఏ ఎందుకులే ఆబాట్లేదు ఎందుకులే, సర్లే ఎందుకులే వదిలే, అయిపోయింది.
ఏంది వదిలేయటం?
ఎందుకులే. కాదు నరసింహస్వామి,
అదిగో వాడే వాడి అమ్మ సోది కొత్తనే దెంగ,
ఊరే ఊ సోది
సోది కొత్తనే అమ్మ. అరే ముండా రారా, సోది కొత్తేవాడే రమ్మని రా.
నీది మంచిదేలే పానీ, ఎందుకులే కానీ.